కోట కనపడుతున్నారు ఇప్పుడు.
అటు పోతుందా బండి?
వెళ్ళిద్ది, ఆడదాకా వెళ్ళిద్ది కానీ ఆ పైకి ఎక్కలేదు, కొండ పైకి ఎక్కలేదు, ఎక్కదు. జనాలు చూసి అంత పైకి ఎక్కారు, ఆడ కూర్చున్నారు, వెళ్తున్నారు ఇటు చిన్నగా పాక్కుంటూ.
అనిపించింది. ఓ కింది దాకా పోతుంది, ఈ కాడ నుంచి పైకి ఎక్కడం.
ఆ స్లోప్లో కూర్చుంటే అసలు మామూలు వణికేసిద్ది.
నాకు లోపలికి
నేను ఫస్ట్ టీ షర్ట్ వేసుకున్నాను, వేసుకో.
యూట్యూబ్ ఛానల్ మీదా నాదా?
I should take some rest అమ్మా. ఎండ ఎట్లా కొడుతుంది.
అప్పుడు ఏమని చెప్పి పొద్దున 8 కల్లా వెళ్తే కొద్దిగా ఎండ ఉండదు, ఆడ మంచి వీడియో షూట్ చేసుకోవచ్చు అంటే ఈ టైం చేశారు మీరు.
సాయంత్రం వచ్చినా అయిపోయాయి. కానీ సాయంత్రం ఏమో ఎప్పుడు చూసినా ఎండ.
చూడండి, వాళ్ళేమో వెళ్ళిపోతూ ఉన్నారు, నన్నేమో ఒక్కదాన్ని ఇలా వదిలేశారు. నేనేమో ఈ వీడియోలు తీసుకుంటూ ఇలా చెమటలు కాల్చుకుంటూ పరిగెత్తాల్సి వస్తుంది. ఏం చేద్దాం? Let's see, they are going.
మంచి చల్లబడుతుంది, వీడియో చాలా బాగా వస్తుంది. ఇట్లాంటి లొకేషన్ వచ్చేటప్పుడు అన్నమాట.
మా బర్రె. నువ్వు వెళ్ళు విన్ను.
ఓకే, ఒక్కసారి దాన్ని ట్యాప్ చేసి
అసలు ఏమన్నా వస్తుందా?
నేను వీడియో చెప్పడానికి రెడీగా ఉంటే మా తమ్ముడు మా హస్బెండ్ కలిపి వీడియో ఎలా తీయాలి, కెమెరా ఎలా చేయాలి అని కెమెరా స్కిల్స్ చూపిస్తూ ఉన్నాను అనమాట.
ఆల్రెడీ రన్ అవుతూనే ఉంది బైక్.
వినండి వాళ్ళది.
అది వీడియో చిన్నగా అలా కిందకి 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 అలా పక్కన చూసి కిందకి ఇంకా స్టాప్ చేయి, కిందకి రాకండి, ఆపు. ఇంకొంచెం రా, ఇంకొంచెం రా, ఇంకా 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 ఇంకొంచెం ఇంకొంచెం, ఇక్కడ స్టడీ.
చెప్పనా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఈ కొండవీడు కొండల్లో
హలో, రాజు ఇటు దాకా నువ్వు గట్టిగా చెప్తేనే వస్తుంది.
కొండ, ఆ కొండ, ఈ కొండ,
నువ్వు లిప్ సింక్ ఇస్తూ ఉండు, ఆడికి కింద డబ్బింగ్ చెప్పినప్పుడు సింక్
కొండ, ఆ కొండ, ఈ కొండ, ఈ కొండలో ఉన్న కొండే ఆ కొండ, ఆ కొండనే కొండ, కొండకే కొండ, ABCD I love.
ఏంటిది అవుతుంది, అయిపోలే ఇంకా.